శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి మనిషిలో ఉదయించే ప్రశ్న, దేవుడున్నాడా? ఇలాంటి ప్రశ్నే పూర్వకాలంలో ఒక రాజుకు కలిగిందట. విలాసాలతో కాలక్షేపం చేస్తున్నాడు, భక్తి లేదు, దానితో పాటు దేవుడే లేడని వాదించేవాడు. పరివర్తన చెందినటువంటి రాజుకు ఆయన ఆస్థాన పండితుడు దేవుడున్నాడని చెప్పినా వినకుండా వాదిస్తూ, నేను అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్లయితే దేవుడున్నాడని నేను నమ్ముతాను అంటాడు. రాజా, దేవుడు అంతటా ఉన్నాడు అని చెబితే కప్పగంతుల సమాధానం నాకు అవసరం లేదు, దేవుడుంటే రుజువు చూపెట్టండి, నా మూడు ప్రశ్నలకు సమాధానము రేపు సభలో వినిపించండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ వృద్ధ పండితుడు ఇంటికి వచ్చేసి విచారంలో కూర్చుంటాడు. ఆయన మనవరాలు పేరు పూర్ణిమ, తెలివైనటువంటిది. రాజ్యసభకు వెళ్ళి రాజుగారి ప్రశ్నలకు నేనే సమాధానాలు చెబుతాను తాత, నీవు బాధపడాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉండమని చెప్పి మరునాడు రాజు సభ చేస్తూ ఉన్నాడు. గడువుకు ఆస్థాన పండితుడు రాలేదు, ఆగ్రహంతో ఉన్నాడు. అంతలోని ఈ అమ్మాయి వచ్చిందని తెలుసుకొని లోపటికి వచ్చిన తర్వాత చులకన భావంతో మాట్లాడతాడు. గొప్ప గొప్ప పండితులే నా ప్రశ్నలకు సమాధానము చెప్పనప్పుడు చిన్న బాలికవు నీవెలా చెబుతావు అంటాడు. రాజా, నీవు అడిగినటువంటి చిన్న ప్రశ్నలకు నేనే చెప్తానంటుంది. అందుకు రాజు సరేనంటాడు. రాజా, నీ మొదటి ప్రశ్న ఏమిటో సభాసదులందరూ వింటుండగా అడగమంటుంది. అప్పుడు రాజు అంటాడు, నా మొట్టమొదటి ప్రశ్న దేవుడు ఎక్కడ ఉన్నాడు తెలిస్తే రుజువుతో చెప్పమంటాడు. అనగానే ఆ బాలిక, అక్కడే ఉన్నటువంటి ఒక బంగారు పాత్రలో పాలుంటాయి రాజా, ఇవేమిటని అడుగుతుంది. పాలు అంటాడు. ఈ పాలల్లో ఏమి ఉన్నాయి? అందులో పెరుగు, వెన్న, సల్ల, నెయ్యి ఉంటుంది అన్నాడు. రాజా, మీరన్నవి ఇందులో నుండి వేరు చేసి చూయించండి అంటుంది. అదెలా సాధ్యము అంటాడు రాజు. అప్పుడు బాలిక అంటుంది, నీవు చెప్పినవన్నీ ఈ పాలల్లో ఉన్నాయి, అవి వేరు చేయలేవు, కానీ నీకు కనిపించవు. అలాగే భగవంతుడు అంతటా ఉన్నాడు, బ్రహ్మాండమంతా నిండి ఉన్నాడు. ఈ చిన్న విషయం మీరు తెలుసుకోలేకపోయారు రాజా అంటుంది. రాజు పశ్చాత్తాపంతో తల వంచుకుంటాడు. సరే రాజా, రెండో ప్రశ్న అడగమంటుంది. దేవుడు ఏ దిక్కుగా చూస్తున్నాడు అని ప్రశ్నిస్తాడు. అక్కడే ఉన్నటువంటి దీపపు సెమ్మెలో వెలుగుతున్న దీపాన్ని చూయిస్తూ, దీపము వెలుగును ఎటువైపు వెదజల్లుతుంది అని ప్రశ్నిస్తుంది. నలువైపులా ప్రసరిస్తుంది దాని వెలుగు అంటాడు. దీపము వెలిగిస్తే వెలుతురు నలుదిక్కులా ప్రసరించినట్టు భగవంతుడు అన్ని దిక్కులా చూస్తూ ఉన్నాడు అని సమాధానం చెప్తుంది. ఇక మూడవ ప్రశ్న అడగమంటుంది. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అని ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా ఆ బాలికనవి, రాజా, ఈ ప్రశ్నకు సమాధానం కావాలనంటే కొద్దిసేపు నన్ను రాజ్యానికి రాణిగా చేయండి, మీరు సామాన్య పౌరుడిగా నిలబడండి చెబుతానంటుంది. బాలికను సింహాసనం మీద కూర్చోబెడతారు. వెంటనే బాలిక అంటుంది, భటులారా రాజును బంధించి చెరసాలలో వేయండి అంటుంది. అనగానే రాజు ఆశ్చర్యంతో ఇదేమిటి అంటాడు. రాజా, దేవుడు ఈ క్షణంలో ఈ నాటకాన్ని ఆడిస్తున్నాడు అంటుంది. తన కులదైవమే బాలిక రూపంలో వచ్చిందని భావించి ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసి తన అజ్ఞానాన్ని మన్నించమని, దేవుడు సకల చరాచరాలలో ఉన్నాడని, అంతా వ్యాపించి ఉన్నాడని, దేవుడు లేని చోటే లేదని ఎలుగెత్తి చాటుతూ దేవుడి యొక్క కొలువే పరమార్థంగా భావించి అహర్నిశలు దైవస్మరణలో జీవితాన్ని గడిపాడు. భక్తుడుగా మారిపోయి తరించాడు. ప్రతి మనిషి పునీతుడు కావాలంటే దైవసేవే పరమార్థమని తెలియజేస్తూ భగవంతుడు అన్నింటా ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రతి అణువణువులో ఉన్నాడని తెలుపుతూ భగవద్ధ్యానంలో ఉంటూ జీవితాన్ని తరింపజేసుకోవాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.